అందరికీ నమస్తే అండి. Welcome to ABHIRUCHI VANTALU. ఈరోజు మనం వామాకుతో రసాన్ని ప్రిపేర్ చేసుకుందామండి. వామాకు జలుబు, దగ్గు వాటికే కాదండి, జీర్ణ సంబంధిత వ్యాధులకు కూడా చాలా బాగా ఉపయోగపడుతుంది. మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వామాకుల్ని నాలుగైదు తీసుకున్నానండి. వీటిని శుభ్రంగా కడిగి సన్నగా తరిగి ఒక గిన్నెలోకి తీసుకోవాలి. కడుపు ఉబ్బరంగా అనిపించినప్పుడు రెండు వామాకులు నమిలి గోరువెచ్చని వాటర్ తాగితే చాలా ఉపశమనంగా అనిపిస్తుందండి. పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా ఇది బాగా పనిచేస్తుందండి. ఇలా సన్నగా తరిగిన వామాకుల్ని గిన్నెలో తీసుకుని పక్కన పెట్టుకోవాలి. ఓ మిక్సీ జార్లో ఒక టేబుల్ స్పూన్ మిరియాలు, ఒక టేబుల్ స్పూన్ ధనియాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, నాలుగైదు వెల్లుల్లి రెమ్మలను వేసుకొని కొంచెం బరగ్గా మిక్సీ పట్టుకోవాలి. ఒక బౌల్లో ఉసిరికాయ సైజ్ అంత చింతపండు నానబెట్టుకోవాలి. స్టవ్ పై రసాన్ని ప్రిపేర్ చేసుకోవడానికి వీలుగా ఒక గిన్నెను పెట్టుకుని అందులో టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత హాఫ్ టీ స్పూన్ ఆవాల్ని, రెండు ఎండుమిర్చిని కట్ చేసుకుని వేసుకుని వేయించుకోవాలి. ఇవి వేగిన తర్వాత మనం బరగ్గా మిక్సీ పట్టుకున్న ధనియాల పొడిని కూడా వేసుకుని వేయించుకోవాలి. ఇవి వేగుతున్నప్పుడే కొద్దిగా కరివేపాకు రెమ్మను కూడా వేసుకుని కలుపుతూ వేయించుకోవాలి. ఇవన్నీ వేగిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న వామాకులను కూడా వేసుకుని ఒకసారి కలుపుకోవాలి. వామాకుల్ని రెండు నిమిషాల పాటు కలుపుతూ వేయించుకోవాలి. వామాకులు రెండు నిమిషాలు మగ్గిన తర్వాత ఇందులో మనం ముందుగా నానబెట్టుకున్న చింతపండు రసాన్ని వేసుకోవాలి. మనం నానబెట్టుకున్న చింతపండు పులుపును బట్టి వాటర్ని యాడ్ చేసుకోవాలి. రసాన్ని ఒకసారి కలుపుకొని ఇందులో హాఫ్ టీ స్పూన్ పసుపుని, రుచికి సరిపడా సాల్ట్ని యాడ్ చేసుకుని ఒకసారి కలుపుకోవాలి. ఫ్లేమ్ని మీడియంలో పెట్టుకుని ఒక ఐదు నిమిషాల పాటు రసాన్ని బాగా మరగనివ్వాలి. రసం ఎంత బాగా మరిగితే అంత రుచిగా ఉంటుందండి. పిల్లలు స్కూల్ నుంచి వచ్చేటప్పటికి ఈ రసాన్ని వేడివేడిగా ప్రిపేర్ చేసి పిల్లలకి పెడితే ఈ శీతాకాలంలో వచ్చే జలుబు, రంప, జీర్ణ సమస్య వ్యాధులు కూడా రాకుండా ఉంటాయండి. ఈ రసం ఇలా మరిగేటప్పుడు మంచి వాసన వస్తుందండి.
రసం ఇలా బాగా మరుగుతున్నప్పుడు ఇందులో చిన్న బెల్లం ముక్కను కూడా యాడ్ చేసుకుని ఒకసారి కలుపుకోవాలి. రసం ఇలా పూర్తిగా మరిగిన తర్వాత ఇందులో కొద్ది కొత్తిమీరను వేసుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీ అండ్ హెల్దీ అండ్ మన వామాకు రసం రెడీ అయిపోయింది. ఈ రసాన్ని వారానికి ఒక్కసారి తీసుకున్న హెల్త్కి చాలా మంచిదండి. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అమూల్యమైన ఫీడ్బ్యాక్ని తెలియచేయండి.